నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే లోన్లు తీసుకుని సక్రమంగా రుణాలు చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఎన్నికల హామీలో భాగంగా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు దాదాపు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేస్తామని చెబుతున్నారు. ఇక ఎల్లుండి ఇడుపులపాయలు అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అంటే ఎప్పటి వరకు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ అనేది వర్తిస్తుంది, మనకు ఇంకా మిగిలిన పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే తీసుకొచ్చారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా, pm kisan అనే పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తూ ఉన్నారండి. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక దాదాపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మనకు ఎవరైతే మనకు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అంటే మరొకసారి ప్రభుత్వం ఏర్పడే వరకు ఎవరైతే లోన్లు తీసుకుంటారో వారందరికీ కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక ఎన్నికల మేనిఫెస్టో అనేది ఈ నెల పదహారో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో అయితే మనకి ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కీలక అంశంగా రైతులకు సంబంధించి మనకు రుణమాఫీ అయితే ప్రకటించబోతున్నారు రెండు లక్షల రూపాయలు. అలాగే మనకు రైతు రుణ రైతు భరోసా కింద దాదాపు పదహారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాస్త ఇరవై వేల రూపాయలకైతే పెంచబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.